పెండింగ్ డిఏలు, మెరుగైన పిఆర్సి ఇప్పిస్తా జాక్టో ఎమ్మెల్సీ అభ్యర్థి పూల రవీందర్. నల్గొండ, వరంగల్, ఖమ్మం ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా తనను గెలిపిస్తే పెండింగ్లో ఉన్న డిఏలతో పాటు మెరుగైన పిఆర్సీ ఇప్పిస్తానని జాక్టో అభ్యర్థి మాజీ ఎమ్మెల్సీ పూల రవీందర్ అయితే హామీ ఇచ్చారు. ఉపాధ్యాయ సంఘాల సంయుక్త కార్యాచరణ సమితి JACTO chairman Sadananda Goud, convener K కృష్ణుడు తదితరులతో కలిసి ఆయన హైదరాబాద్లో విలేకరులతో మాట్లాడారు. ఉమ్మడి మూడు జిల్లాల్లో విస్తృత ప్రచారం నిర్వహించానని, మొదటి ప్రాధాన్య ఓటు వేస్తానమని పాఠశాలలు, కళాశాలలు తీర్మానాలు చేశానని చెప్పారు. సమగ్ర శిక్ష, గిరిజన సంక్షేమ శాఖలో పనిచేస్తున్న సిఆర్టీలను రెగ్యులర్ చేయిస్తానని, అప్పటి వరకు మినిమం టైం స్కేల్ విధానాన్ని అమలు చేయించేలా కృషి చేస్తానన్నారు. మోడల్ స్కూల్ ఉపాధ్యాయులకు జీరో వన్ జీరో పద్దు ద్వారా వేతనాలు చెల్లించడం, ఆరోగ్య కార్డులు జారీ, కారుణ్య నియామకాలు చేపట్టడం తదితర వాటిని ని గెలిచిన తర్వాత పూర్తి చేస్తానన్నారు. అందువల్ల ఉద్యోగులకు డిఏ బకాయిలు, అదేవిధంగా మెరుగైన పిఆర్సీ ఫిట్మెంట్ కోసం సో ఖచ్చితంగా నన్ను గెలిపించాలని చెప్పేసి నేనైతే కోరారనమాట. సో ఇది మనకు ఉద్యోగులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.